I'm coming. Yes. Hello guys, welcome back to my channel Ismart Ram. It's our adda, Ismart Adda. చలో ఈ రోజు వచ్చేసి ఆ టెన్ లక్కీ మెంబర్స్ ఎవరు, ఏ షాప్ నుండి మనకు ట్రావెల్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దామా? సో <clears throat> late చేయకుండా ఫస్ట్ లక్కీ పర్సన్ ఎవరు, దానికన్నా ముందు మనం ఫస్ట్ మన రెగ్యులర్ వ్యూవర్స్ని మనం ఇన్వైట్ చేసుకోవాలి కదా. నోటిఫికేషన్ వచ్చేసింది. Okay, that's right. Okay okay nice. So welcome to everyone. So మీరు వచ్చేస్తే మనం లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సో నేనేం టైం లెంత్ ఏం పెట్టలేదు, పెట్టను కూడా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. బట్ ఈరోజు ఎవరు ఎవరు ఏ షాప్ నుండి ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారో చూసేద్దాం. ఓకే, సో వాళ్ళు <clears throat> వచ్చేసేయండి వచ్చేసేయండి లైవ్లోకి. నేను లైవ్ చూస్తాను. సో డిస్ప్లేలో మీకు రిజల్ట్ చూపిస్తాను. Okay, thank you so much everyone. And first lucky పర్సన్ని మనం చూసేద్దామా? చూస్తున్న ముగ్గురు thank you so much. మీరు ఫస్ట్ ఎవరు చూస్తున్నారు సో నాకు ఫస్ట్ హాయ్ అని చేయండి, దానికన్నా ముందు కంపల్సరీ లైక్ అని చేయండి. ఓకే, లైక్ చేయండి వీడియోకి. మీకు అరే మీకు అంటే మీ కొందరు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎప్పుడు లైవ్ చేస్తున్నారు నాకు తెలియట్లేదు, సో మాకు మెసేజ్ చేయండి అని చెప్పి. మెసేజ్ చేయండి, నో ప్రాబ్లం. ఎలా సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ అనేది ఆల్ అని పెట్టుకోండి, ఓకేనా? వెంటనే మీకు ప్రతిసారి నేను లైవ్ పెట్టుడుతోనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? దీనివల్ల నేనే పర్టిక్యులర్గా మీకు మెసేజ్ చేయడం కంటే ఇది చాలా బెటర్ అనుకుంటా. So first do subscribe to and my channel and compulsory bell icon కొట్టండి, ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ లక్కీ పర్సన్ని మనం షిఫ్ట్ చేద్దాం. ఓకే, ఆ ఫస్ట్ లక్కీ పర్సన్ ఎవరు, ఏ షాప్ నుండి మనకు ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దామా? ఎస్, ఫస్ట్ లక్కీ పర్సన్గా ఏ పర్సన్ ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దాం, చూసి తీరేద్దాం. ఎందుకంటే నేను ఇక్కడ లైవ్ చూస్తాను. సో <clears throat> మీకు వచ్చేసి రిజల్ట్ ఎవరు. Okay, first lucky person. ఓహో, హలో హలో, నమస్తే, వనకం వనకం, welcome to our live. Swami Kumar Patel గారు. మిత్రమా, నీకు ఇన్ని రోజులు దొరికింది ఛాన్స్ లైవ్ చూడడానికి? బిజీ, చాలా బిజీ. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించాలి కదా. కంగ్రాచులేషన్స్ హరీష్ అన్న, గ్యాప్ ఇచ్చినా కానీ మళ్ళా స్టార్ట్ చేసినావు కదా, లక్కు.
సో అన్నగారు ఫస్ట్ ఫస్ట్ మనీ పేమెంట్లోనే నైన్ ఫిఫ్టీ రూపీస్ గెలుచుకున్నారు. సో హైయెస్ట్ కాదు, సెకండ్ సెకండ్ పొజిషన్లో ఉన్నారు హైయెస్ట్ కూపన్స్ పర్చేస్ చేసిన పర్సన్లో. ఆల్మోస్ట్ ఎయిటీ కూపన్స్ పర్చేస్ చేశారు. Thank you so much. This is from my side. అంటే RLD COUPONS ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకున్నారు. అసలు ఆన్లైన్ ద్వారా ఎలా తీసుకోవచ్చు అంటే మన ప్రతి లాంగ్ వీడియో కమెంట్ సెక్షన్లో ఆన్లైన్ ద్వారా కూపన్స్ కొనుక్కునే ఒక లింక్ ఇచ్చినాం. ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీకు డిస్ప్లే మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మీ డీటెయిల్స్ సబ్మిట్ చేసిన వెంటనే మేమే మీకు కూపన్స్ ఫార్వర్డ్ చేస్తాం. ఓకేనా? కంగ్రాచులేషన్స్ అన్న, అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేసినాను. సో ఫస్ట్ లక్కీ పర్సన్ గా మీరు ట్రావెల్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు. Where is the box? Oh shit, కొంచెం లాంగ్ డిస్టెన్స్ కి వెళ్ళిపోయింది. ఓకే, ఓహో relax. So first lucky person గా మీరు ట్రావెల్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు. కంగ్రాచులేషన్స్ అన్న. ఇది ట్రావెలర్ బాక్స్ ఎందుకంటే లాస్ట్ ఫ్రీ Goa trip అని ప్లాన్ పెట్టుకున్నాం కదా, దానికి సంబంధించిన ఆ లక్కీ పర్సన్ ని దీంట్లోకి వెళ్ళి తీస్తాం. Okay, is the most important box. Okay, elections busy అంతేనా? ఓట్లు వేస్తూనే ఉన్నావు కావచ్చు, వేస్తున్నావా వేపిస్తున్నావా? Okay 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 okay. So second lucky person late చేయకుండా చూసేద్దామా? ఎక్కడున్నావు మరి అయితే? వచ్చావా? ఇంకా ఎలక్షన్ బిజీలోనే ఉన్నావా? మన బంటి ఎటు పోయాడు? లైన్లోకి రాలేదు. కంగ్రాచులేషన్స్ హరీష్ అన్న, ఇలా బోని నువ్వే కొట్టేసినావు. బా, తీయాలనుకున్నది ఒకటి, తీసింది ఒకటి, అలా ఉంటది లక్ అనేది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. So thank you thank you. So like చేస్తున్న వారు కంపల్సరీ లైక్ చేయండి కంపల్సరీ. ఓకే, అండ్ ఫస్ట్ కాదు సెకండ్ లక్కీ పర్సన్ గా ఎవరు ట్రావెలర్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దామా? ఎవరు ఎవరు సెకండ్ లక్కీ పర్సన్ గా ఎవరు వెళ్తున్నారు? From my side no problem. So మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఆర్ఎల్డి కూపన్ ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేశారు. ఆన్లైన్ ద్వారా కూడా మనకు కూపన్స్ ని పర్చేజ్ చేసుకోవచ్చు. కంగ్రాచులేషన్స్ హర్ష గారు, వావ్, మీరు వచ్చి సెకండ్ లక్కీ పర్సన్ గా ట్రావెల్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు. This is from my side కాబట్టి సో మీకు ఏం డిస్ప్లే చేయించట్లేదు. ఏ షా వేరే షాప్ ద్వారా వస్తే మాత్రం కంపల్సరీ ఆ షాప్ సంబంధించిన డీటెయిల్స్ మనం ఇక్కడ డిస్ప్లే చేస్తాం. ఓకే, సో వీరు వచ్చేసి జగ్గేపల్లి నుండి మనకు కూపన్స్ ని పర్చేజ్ చేశారు ఎం హర్ష గారు. Okay, thank you so much. మీరు వచ్చేసి సెకండ్ లక్కీ పర్సన్ గా ట్రావెల్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు. నైస్. సో ఇది సంగతి. ఓకే, ఈ third lucky third lucky person మరి లేట్ చేయకుండా చూసేద్దామా? ఓకే, లైవ్ చూస్తున్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి లైక్ చేయండి, దాంతో పాటు వెంటనే హాయ్ అని చేయండి. Okay, so third lucky person like చేయకుండా చూసేద్దాం. లైవ్ చూస్తున్న వాళ్ళు కంపల్సరీ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని మనకు బెల్ ఐకన్ కొడితే నేను మెసేజ్ చేయడం అవసరం లేదు, ఆటోమేటిక్గా నేను లైవ్ స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా వస్తుంది, ఓకేనా? So thank you so much. So third lucky person ఎవరు చూసేద్దామా? అన్నగారు ఏమైంది, ఏమైపోయారు అనుకుంటున్నాను. హరీష్ అన్న వచ్చినప్పుడు నేను రాకూడదా అన్న రేంజ్ లో వెనకాలనే దూసుకొచ్చారు. కంగ్రాచులేషన్స్ జి వెంకటేష్ గారు, thank you so much. Highest coupon purchase లో మీరు లీడ్ లో ఉన్నారు. వన్ నాట్ వన్ కూపన్స్ మన దగ్గర పర్చేస్ చేశారు, కొనుక్కున్నారు. అది అర్థం చేసుకోండి, ఒక బుక్ లో వంద వంద కూపన్స్ ఉంటే ఆ వంద కూపన్ల కన్నా ఒక కూపన్ ఇంకా ఎక్స్ట్రానే కొనుక్కున్నారు, అంటే ఒక బుక్. అంటే దానివల్ల మీరు చాలా చాలా high, I think this is twenty three or twenty four coupon అనుకుంటాను మీరు ట్రావెల్ బాక్స్కి పోవడం. సో మీరు పర్చేస్ చేసే దానికి చాలా దానికి తగ్గట్టు బెనిఫిట్ కనిపిస్తుంది. ఎవ్రీ సండే మనం మనీ పేమెంట్స్ చేస్తాం కదా, సో అది కూడా మీకు చాలా ఈజీగా వచ్చే అవకాశం ఉంది. అందుకే ఎక్కువ పర్చేస్ చేయండి, ఓకే. దాంతోపాటు మనం ఏ షాప్ని ఏ షాప్తో మనం కనెక్ట్ అయి ఉంటామో ఆ షాప్ కంపల్సరీ వెళ్ళి మీకు నచ్చిన థింగ్స్ పర్చేస్ చేసినప్పుడు మన కూపన్ వాళ్ళే ఫ్రీగా ఇస్తారు. Okay, all the best everyone. So congratulations అన్న వెంకటేష్ గారు, మీరు వచ్చేసి థర్డ్ లక్కీ పర్సన్గా ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు. ఓకే, ముగ్గురు అయితే వెళ్ళిపోయారు. ఓకే, సో ముగ్గురే కదా. సో థర్డ్ లక్కీ పర్సన్ ఎవరో చూసేద్దామా? థర్డ్ లక్కీ పర్సన్ కాదు, sorry fourth lucky person. Fourth lucky person ఎవరు చూసేద్దామా? ఎస్, ఫోర్త్ లక్కీ పర్సన్ ఎవరు ట్రావెలర్ బాక్స్కి ఎంటర్ అవుతున్నారు, ఏ షాప్ నుండి వస్తున్నారు, అది కూడా చాలా ఇంపార్టెంట్. అన్న జస్ట్ నిన్ననే తీసుకున్నారు కూపన్స్. సో అన్న కూడా మంచి లీడ్ని భర్తీ చేశారు. Thank you so much Shekhar గారు, ఏ శేఖర్ గారు, thank you so much అన్న. మీరు వచ్చేసి ఆల్మోస్ట్ థర్టీ కూపన్స్ మన దగ్గర పర్చేస్ చేశారు. ఇది this is from my side, అంటే RLD COUPONS ఆన్లైన్ ద్వారా తీసుకున్నారు. మీరు కూడా ఆన్లైన్ ద్వారా తీసుకోవాలన్నా మాత్రం కంపల్సరీ కమెంట్ సెక్షన్లో మనం ఆన్లైన్ ద్వారా తీసుకున్న ఒక లింక్ ఇచ్చినాం, ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ సబ్మిట్ చేయండి, మేమే మీకు కూపన్స్ని ఫార్వర్డ్ చేస్తాం. ఓకే, కంగ్రాచులేషన్స్ శేఖర్ అన్న. మీరు వచ్చేసి ఈసారి వచ్చేసి దుర్షేడి నుండి మనకు కూపన్స్ కూపన్స్ని పర్చేస్ చేశారు. Okay, thank you so much sir. And మీరు వచ్చేసి ఫోర్త్ లక్కీ పర్సన్గా ట్రావెల్ బాక్స్కి ఎంటర్ అయిపోయారు. Thank you thank you thank you. And ఏమైనా షాప్ వస్తే షాప్ సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, don't worry. Okay, నాది కాబట్టి నేను ఎన్నిసార్లు చూపించాలి. సో అది సో ఆన్లైన్ ద్వారా తీసుకుంటే మాత్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ప్రతి లాంగ్ వీడియో కమెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇచ్చామన్నట్టు, ఆ లింక్ ద్వారా మీరు కూపన్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. ఏం లేదు, జస్ట్ మీ డీటెయిల్స్ అందించేయండి, మేమే మీకు కాంటాక్ట్ అయ్యి మీకు ఎన్ని కూపన్లు కావాలంటే అన్ని కూపన్లు ఫార్వర్డ్ చేస్తాం. Okay, congratulations to fourth lucky person. అంతే కదా, వన్ టూ త్రీ ఫోర్త్ కాదు, ఫిఫ్త్ లక్కీ పర్సన్ ఎవరు చూసేద్దామా? చూసేద్దాం. ఏమో ఈ మధ్య లక్ అన్న కొంచెం మంచిగా ఉన్నట్టుంది అలా అన్నట్టు. సో ఫోర్త్ లక్కీ పర్సన్ గా ధర్మతేజ గారు, కంగ్రాచులేషన్స్. మీరు వచ్చేసి ఫిఫ్త్ లక్కీ పర్సన్ గా ట్రావెల్ బాస్ కి ఎంటర్ అవుతున్నారు. నైస్, చాలా నైస్ అనుకోవాలి. నిన్ననే ఒకటి అనుకోటి రెండు వచ్చినాయి అన్నాయి, ఈరోజు వచ్చేసింది లేట్ చేయకుండా. సో వీరు వచ్చేసి కరీంనగర్ లోకల్ నుండి మనకు కూపన్స్ పర్చేస్ చేశారు. అన్న కూడా చాలా coupons, maybe thirty ఏవో కూపన్స్ పర్చేస్ చేశారు. Thank you so much అన్న గారు. This is my side R L D zero one. Fifth lucky person గా ట్రావెల్ బాక్స్ ఎంటర్ అవుతున్నారు. నైస్. ఓకే, సో అలా నా సైడ్ నుండి వస్తుంది కాబట్టి నేను చూపించట్లే. ఆన్లైన్ ద్వారా మాత్రం కంపల్సరీ కూపన్స్ని పర్చేజ్ చేసుకోనికి ట్రై చేయండి. ఓకే, ఎస్, వన్ పర్సన్ ఎవరు ఈ లక్కీ పర్సన్ ఎవరు చూసేద్దామా? సిక్స్త్ లక్కీ పర్సన్గా ఎవరు ట్రావెల్ బాస్కి వెళ్తున్నారు, ఎంటర్ అవుతున్నారు? ఎందుకంటే దాంట్లో గోవాలో పోతేనే కదా Goa trip వచ్చేది. ఓకే, సో Goa trip ఏ షాప్ నుండి వస్తుంది? పర్లేదు, ఈసారి కూడా చాలా బాగా అంటే లక్ బాగానే ఉన్నట్టుంది. ఎందుకు అంటే అంతకుముందు చాలా వచ్చింది. This is G zero one batch number, coupon number వచ్చి జీరో ఎయిట్ ఫైవ్ ఎం ఉమాశంకర్ గారు, కంగ్రాచులేషన్ సార్. మీరు వచ్చేసి చాలా టైమ్స్ మీరు గోవా సంబంధించిన ట్రావెల్ బస్కి ఎంటర్ అవుతున్నారు. మీకు కూడా చాలా మంచి లక్ ఉంది. This from G zero one మా బ్రదర్ సైడ్. మా బ్రదర్ వచ్చేసి చాలా మందికి రెఫర్ చేశారు, తన ద్వారా వచ్చిన కూపన్స్. సో తనకి ఏం షాప్ లేదు. ఓకే, ఈ పర్సన్ వచ్చేసి ఎలిగేట్ నుండి మన కూపన్ ని పర్చేజ్ చేశారు. కంగ్రాచులేషన్ సార్. మీరు వచ్చేసి I think third or fourth time అనుకుంటా మీరు ట్రావెల్ బాక్స్కి వెళ్తున్నారు. సిక్స్త్ లక్కీ పర్సన్ గా మీరు ట్రావెల్ బాక్స్ కి ఎంటర్ అయిపోయారు. Yes, congratulations. So G zero one shop కాదు కాబట్టి మీ ఇక్కడ కాదు కాబట్టి ఇక్కడ మేము ఏం డిస్ప్లే చేయట్లేదు. మీకు షాప్ ఉంటే కంపల్సరీ దాన్ని రికమెండ్ చేసుకోవాలి, డైలీ ప్రమోషన్ చేసుకుంటే మాత్రం this is the best platform. ఎందుకంటే ఈ సిరీస్ కనిపిస్తుంది కదా, ఈ సిరీస్ ద్వారా మీకు అంటూ ఒక సిరీస్ ఇచ్చి మీ ద్వారా వచ్చిన కూపన్స్ ఎప్పుడు వచ్చినా కానీ మీ షాప్ ప్రమోషన్ వీడియో అనేది రెగ్యులర్గా మనకు డైలీ డిస్ప్లే చేసుకొని వ్యూవర్స్కి చూపించే ఒక బెస్ట్ ప్లాట్ఫామ్. ఓకేనా?
Seventh seventh lucky person మనం చూసేద్దామా మనం? సెవెంత్ లక్కీ పర్సన్ కదా. ఓ two three four six yes. ఈ సెవెంత్ లక్కీ పర్సన్ ఎవరు, ఏ షాప్ నుండి వస్తున్నారు చూసేద్దామా? This is from where? Okay, so ఈ సెవెంత్ లక్కీ పర్సన్ ఎవరు చూసేద్దామా? Wow wow wow, very nice. కనిపిస్తుంది ఆ కాంపిటీషన్ అనేది ఇప్పుడు కనిపిస్తుంది. కంగ్రాచులేషన్స్ వెంకటేష్ అన్న, మీ అమ్మగారిది వచ్చేసింది కూపన్. కంగ్రాచులేషన్స్ టు గుర్రం లక్ష్మి గారు. సో అన్నగారిది ఇంతకు ముందు వచ్చింది, అమ్మగారిది <laughs> ఇప్పుడు వచ్చింది. కంగ్రాచులేషన్స్ సార్ అన్న అన్న. సో మొన్ననైతే హ్యాట్రిక్ కొట్టారు. Almost continue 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 five coupons వచ్చినాయి. అంటే ఎంత ఏ రకంగా మనం యూజ్ చేసినా కానీ that is true luck. Okay, seventh lucky person గా మీరు ట్రావెలర్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు. Nice, very nice, congratulations. Right, next eighth lucky person ఎవరు ట్రావెల్ బాక్స్ కి ఎంటర్ అవుతున్నారు చూసేద్దాం. చూడాలి, ఎందుకంటే మనం ముందు ముందు ఒకటి వన్ థింగ్ ముందు ముందు మాత్రం చాలా డిఫరెంట్ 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 ఎక్స్పీరియన్స్ మాత్రం మీరు ఫేస్ చేస్తారు. సో రిలాక్స్ అప్పటి వరకు, ఓకేనా? మీకు బెస్ట్ షాపింగ్ పాయింట్ అనేది ఇక్కడికెళ్ళే కనిపిస్తుంది. ఎక్కడ ఏం తీసుకోవాలి, ఎక్కడ ఏ ఆఫర్స్ అనేది ఉన్నాయని చెప్పేసి ఇక్కడికెళ్ళి మీకు తెలుసుకోవచ్చు, ఓకేనా? సో రెగ్యులర్గా కంపల్సరీ వాచ్ చేస్తూ ఉండండి, ఎందుకంటే షాప్లో మనం చూజ్ చేసుకున్న మనతో పైన షాప్స్లో ఎప్పుడెప్పుడు ఆఫర్స్ మారుతున్నాయి, స్టాక్ ఏమున్నాయి, బెస్ట్ థింగ్స్ అవన్నీ మనం ఇక్కడికి వెళ్ళి అప్డేట్ ఇస్తాం కాబట్టి కంపల్సరీ రెగ్యులర్గా వాచ్ వాచ్ చేస్తూ ఉండండి. ఎయిత్ లక్కీ పర్సన్గా ఎవరు? బ్రో సుడి తిరిగినట్టుంది. తీసుకున్న జస్ట్ ఫైవ్ కూపన్స్ లో ఆల్రెడీ ఒకటి వెళ్ళిపోయింది. కంగ్రాచులేషన్ సోహెల్ బ్రో, వచ్చేసింది వచ్చేసింది. R L D zero one zero eight nine coupon number వచ్చేసి సోహెల్ బ్రదర్. మీరు వచ్చేసి ఆన్లైన్ ద్వారా కూపన్స్ పర్చేస్ చేశారు. సో మీరు కూడా ఆన్లైన్ ద్వారా కూపన్స్ పర్చేస్ చేయడం మాత్రం ప్రతి లాంగ్ వీడియో కామెంట్ సెక్షన్ లో మన లింక్ ఇచ్చినాం. ఆ లింక్ ని ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ సబ్మిట్ చేయడం వల్ల మేమే మీకు కావాల్సిన కూపన్స్ ని ఫార్వర్డ్ చేస్తాం. నా eighth lucky person travel travel బాస్కి and driver. Congratulation Sohel brother. Okay, so ఎయిట్ మెంబర్స్ మనం పంపించేసినాం. <clears throat> ఇంకెంతమంది ఉన్నారు? జస్ట్ టూ మెంబర్స్ ఉన్నారు. టూ మెంబర్స్ ఎక్కడ నుండి వస్తున్నారు? ఎందుకంటే ఇప్పుడు మెజారిటీ ఆఫ్ కూపన్స్ అనేటి ఆన్లైన్ ద్వారా ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ముందు ముందు చాలా కాంపిటీషన్ పెరుగుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ నుండి మనకు కూపన్స్ అనేది రిక్రూట్మెంట్ ఉంటుంది, తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? అప్పుడు మీకు కరెక్ట్ కనిపిస్తుంది. ఓకేనా? ఏ పర్సన్ ఎక్కడ నుండి మనకు వస్తున్నారు అని చెప్పేసి. Congratulations to everyone. So మనం చూస్ చేసుకున్న షాప్లలో మీరు ఐటమ్ని పర్చేజ్ చేసుకోవచ్చు, దాంతోపాటు మన కూపన్ని కూడా ఫ్రీగా పొందొచ్చు. ఓకేనా? సో దీనివల్ల టూ బెనిఫిట్స్. ఎవ్రీ సండే మనం పేమెంట్స్ చేస్తాం, ఇది మాత్రం కంపల్సరీ గుర్తుంది. ఎవ్రీ సండే పేమెంట్ చేస్తాం కాబట్టి కంపల్సరీ ఒక సండే కాకపోయినా ఇంకో సండే మనకు కంపల్సరీ ఒక లక్కని తగులుతున్న హోప్ ఉంటుంది, ఎప్పటిదాకా Goa trip వచ్చేంత వరకు. ఓకేనా? సో ఇది వచ్చేసి నైన్త్ లక్కీ పర్సన్ ఎవ్వరు? ఏంటి ఈ రోజు కూడా లక్ బాగానే ఉంటుంది. కంగ్రాచులేషన్స్ వన్ మోర్ టైం గుర్రం లక్ష్మి గారు, మీరు వచ్చేసి today second time second time మీరు వచ్చేసారు. Wow, very nice. So almost maybe ఇంతకుముందు వచ్చింది సోజ్ బ్రో కదా. Okay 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 congratulations Venkatesh అన్న, మీరు వచ్చేసి ఒక కూపన్ వచ్చింది, మీ మమ్మీది వచ్చేసి రెండు కూపన్లు వచ్చినాయి. ఈరోజు మంచి లక్కే ఉంది. నైన్త్ లక్కీ పర్సన్గా మీరు ట్రావెల్ బాస్కి ఎంటర్ అవుతున్నారు. కంగ్రాచులేషన్స్ అన్నా. Okay, last but not least, okay, ఎక్కడి నుండి వస్తున్నారు? సో వీళ్ళు వచ్చేసి అన్నగారు ఆర్ఎఫ్ఎల్లోనే మన కూపన్స్ హైయెస్ట్ మెజారిటీ ఉంది కాబట్టి వస్తున్నాయి, చాలా చాలా వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. ఓకేనా? సో ముందు ముందు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుండి మనకు కూపన్స్ అనేది వస్తూ ఉంటాయి కాబట్టి ఎక్స్పీరియన్స్ అవుతారు, don't worry. Okay, mixing బాగా చేయాలి. మొన్న ఎంత మిక్స్ చేసినా కానీ వెంకటేష్ అన్నకి కంటిన్యూ ఫైవ్ వచ్చినాయి, అది మాత్రం చాలా మిరాకిల్ అనుకోవాలి. సో అది నేను తీసింది, ఇది పడ్డది, పడింది కాదు మనకు తీసింది కావాలి. Okay, that is choosed luck. Okay, so ఈ టెన్త్ లక్కీ పర్సన్ ఎవరు ట్రావెల్ బాస్కి వెళ్తున్నది? మీరు నార్మల్గా అనుకున్నారు కావచ్చు, బట్ ఏంటంటే ట్రావెల్ బాస్కి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. దాంట్లోకి వెళ్ళి Goa trip లక్కీ డ్రా తీస్తాం కాబట్టి Goa trip అంటే not a normal thing, it's ఒక one week full entertainment enjoy moments ఇచ్చే ఒక థింగ్ అన్నట్టు. Okay, congratulations. Who is the wow, కలిగింది ఈ రోజు కలిగింది. కంగ్రాచులేషన్స్ అన్న, టుడే సెకండ్ టైం మీరు వచ్చేసారు శేఖర్ అన్న, కంగ్రాచులేషన్స్. రెండు కూపన్స్ వచ్చేసి మీకు ట్రావెల్ బాస్కి టుడే ఎంటర్ అవుతున్నాయి. సో ఏ శేఖర్ గారు, మీరు వచ్చేసి దూర్చేట్ నుండి మన కూపన్స్ ని పర్చేజ్ చేశారు. Thank you so much. Online ద్వారా మన కూపన్స్ ని పర్చేజ్ చేశారు, thank you so much. అసలు ఆన్లైన్ ద్వారా ఏ విధంగా కూపన్స్ ని పర్చేజ్ చేస్తున్నారు, ఏ విధంగా? సో that is ఎలా ఏం సంగతి అని చెప్పేసి ఒకసారి చూసేద్దామా? సో ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవడం మాత్రం ఏం లేదు, మన ఛానల్ యూట్యూబ్ ఆన్ చేసుకొని మన ఛానల్ని Ismart RAM ADDA అని చెప్పేసి ఎంటర్ చేయండి, మన ఛానల్ వస్తుంది. వచ్చిన తర్వాత లాంగ్ వీడియోస్ కానీ లేకపోతే లైవ్ సంబంధించిన వీడియోస్ కానీ వీటిలో కమెంట్ సెక్షన్ ఉంటాయి కదా, కమెంట్ సెక్షన్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ RLD COUPONS ఉంటుంది. ఈ లింక్ ఫస్ట్ లింక్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన వెంటనే మీకు సైట్ వస్తుంది. దీంట్లో మీ name, phone number and address, number of coupons scan చేసి మీకు ఎన్ని కూపన్స్ కావాలని పేమెంట్ చేస్తే నేనే మీకు మీ కూపన్స్ అన్ని ఫార్వర్డ్ చేస్తాను. ఈక్వల్ టు ఎవ్రీ బెనిఫిట్స్ని మీరు పొందొచ్చు. అటు ఎవ్రీ సండే కొట్టే పేమెంట్స్ని మీరు పొందొచ్చు. ఒకవేళ Goa trip తగిలినా కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? అలా కూపన్లు అని చెప్పేసి don't worry, compulsory ప్రతి ఒక్క దానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. Thank you so much Shekhar అన్న. So this is from today. Today మనం టెన్ కూపన్స్ షిఫ్ట్ చేసినాం. టెన్త్ లక్కీ పర్సన్ మీరు ట్రావెల్ బస్కి వెళ్ళిపోయారు. Thank you so much అన్న. ముందు ముందు ఇంకా మంచి మంచి ఎక్కువ కూపన్స్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటాను. Thank you, thank you. So ఇంకేం సంగతులు, లైవ్ చూసిన వాళ్ళు thank you so much. So like మాత్రం కంపల్సరీ లైక్ ఇవ్వండి. దాంతోపాటు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చేసుకోవడం వల్ల ఏంటంటే నేను లైవ్ పెట్టడంతోనే నోటిఫికేషన్ వస్తుంది కంపల్సరీ. ఓకేనా? దానివల్ల నేనే మీకు మెసేజ్ చేసినట్టు అయిపోతుంది. పర్టికులర్ మనం చేయాలంటే మాత్రం చాలా కష్టం. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ సెట్ చేసి పెట్టుకోండి. ఓకే, ఆల్ అని. Okay, thank you so much everyone. This is from my sir request to everyone. మీరు నార్మల్ థింక్ చేయకండి. This is ముందు ముందు మన కూపన్స్ వల్ల వచ్చే బెనిఫిట్స్ చాలా ఉంటాయి. సో మీరు ఎక్స్పెక్ట్ చేయలేని <clears throat> benefits మీకు ఇవ్వాలనుకుంటున్నాను, బట్ మీ సపోర్ట్ కూడా నాకు ఉండాలి అలానే. ఓకేనా? కొత్త కొత్త షాప్స్ ఏమన్నా మీరు మీ కస్టమర్స్కి మంచి సర్వీస్ చేయాలి, మంచి బెనిఫిట్స్ చేయాలంటే మాత్రం మన ఈ RLD COUPONS మీరు కనెక్ట్ చేసుకోవడం వల్ల మాత్రం కంపల్సరీ మీ ఈ రెగ్యులర్ కస్టమర్స్కి చాలా బెనిఫిట్స్ కలుగుతాయి. ఓకే, దాంతోపాటు మీ సేల్స్ కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటాయి. దానికి సంబంధించిన మీకు ఇంకా కావాలి ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం కంపల్సరీ మన ప్రతి లాంగ్ వీడియో కమెంట్ సెక్షన్లో సెకండ్ లింక్ ఉంటుంది. దానిలో మీ డీటెయిల్స్ అండ్ మీ షాప్ డీటెయిల్స్ ఇస్తే మేమే మీ దగ్గరకు వచ్చి టోటల్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఓకేనా? Thank you so much everyone. This is today live. Okay, everyday eight o'clock live ఉంటుంది కాబట్టి కంపల్సరీ వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, చూస్తున్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి హాయ్ అని చేస్తే నేను కూడా కొంచెం రిలాక్స్ అవుతా. దాంతోపాటు మీరు హాయ్ చెప్తే ఏంటైనా బాయ్ కూడా చెప్పేసుకుందాం. ఓకేనా? ఆల్రెడీ మనం టెన్ కూపన్స్ని ఫర్ ఎగ్జాంపుల్ సో ఈ ఫోటోలో ఉన్న ఆగో నమస్కారం అన్న, మీరేనా? కొత్త వాళ్ళు కావచ్చు అనుకున్నాను. సో thank you thank నిన్న మీది ఈ ఫోటోకి మీరు ఆన్సర్ చెప్పారు, మీరు చెప్పొద్దు. ఓకేనా? కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం ఈ రోజు. ఓకేనా? కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఒక యాక్టర్ ఎవరు? అరవింద్ అన్న, మీకు తెలుసు, మీరు నిన్న చెప్పారు, నిన్నటి ఫోటోనే, బట్ వేరే పర్సన్స్ ఉన్నారు కదా, మీరు చెప్పేయండి ఎవరా యాక్టర్?
It's smart. నేను ఎందుకంటే మరి ఏం చేద్దామన్నా. సో ఇలా మనం ఏదో ఒకటి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి కదా. సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు కాబట్టి కంపల్సరీ మీకు ఐడియా వస్తే మాత్రం కంపల్సరీ ఒకసారి <clears throat> చెప్పండి, ఈ హీరో ఎవరు? చెప్పేసేయండి, ఈ హీరో ఎవరు? కొత్త టాపిక్స్ తీసుకొస్తాను ముందు ముందు, ఎందుకంటే ఇప్పుడే మనకు షాప్స్ని మనం కనెక్ట్ చేసుకుంటున్నాం కాబట్టి మీకు అంటూ కొంత ఎంటర్టైన్మెంట్ ప్లానింగ్స్ కొంచెం లేట్ అవుతున్నాయి. బట్ ఇలా చాలా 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 ప్లాన్స్ ఉంటాయి. ఎందుకంటే అటు మీరు షాపింగ్ సంబంధించిన వాటిని, కొత్త కొత్త వాటిని మీరు చూడొచ్చు. దాంతోపాటు రెగ్యులర్గా ఒక ఎంటర్టైన్మెంట్ థింగ్స్ కూడా ఉంటాయి. ఫుల్ ఎంజాయ్ చేస్తూ మీరు మన ఛానల్ని, మన లైవ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? సో చూస్తున్నవారు కంపల్సరీ ఈ ఫోటోలో ఉన్న హీరో ఎవరు, యాక్టర్ ఎవరు చెప్తారా? చెప్పేస్తారా? చెప్పేసి నేను చూస్తున్నవారు ఎవరైనా పర్లేదు. ఓకే. సో అది కాకపోయినా చూడండి, ఆ ఫోటో కూడా చూడండి. బట్ దీనిలో వచ్చేసి మనకు కొన్ని అవేంటి పొడుపు కథలు ఇచ్చేసామన్నట్టు. ఈ ఇచ్చిన పొడుపు కథల్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న <clears throat> ప్రధానంగా ఆన్సర్ చెప్పండి. పయనం చేస్తుంది పట్నం పోతుంది, నీళ్లను వేస్తే ప్రాణం పోతుంది. అన్న నిన్న గిట్ల నువ్వు ఉంటే మాత్రం కంపల్సరీ నువ్వు చెప్పకు, ఎందుకంటే నిన్నటి ఇవి. ఓకే, టుడే ఏం అప్డేట్ ఇవ్వలేదు. ఓకేనా? చూస్తున్న వాళ్ళు వీటికి ఆన్సర్ తెలిస్తే మాత్రం కంపల్సరీ రెస్పాండ్ చేయండి. ఓకేనా? ఫస్ట్ ఇది ప్రయాణం చేస్తుంది అంటే ట్రావెల్ చేస్తుంది, పట్నం పోతుంది, సిటీ మొత్తం తిరుగుతుంది, నీళ్లు టచ్ అయితే మాత్రం చచ్చిపోతుంది. ఏంటది చెప్పండి. పాప పచ్చన పలుకు తీయన ముక్కు పగడం కళ్ళు మిరియం. What is that? ఏంటది? ఓకే. పుడుతూ పుడుతూ జీలకర్రవన్నీ, పెరుగుతూ రుద్రాక్షవన్నీ, పడిపోతుండగా కిందకి పడుతుండగా కాకివన్నీ, బ్లాక్ కలర్. ఏంటది? అది వేలేడు తోక బారెడు. ఏంటది? అదేంటిది అసలు? అది వేలేడే తోక బారెడు. సో ఇలాంటి <clears throat> interesting questions ఉంటాయి. అన్నదమ్ములు ఇద్దరే, లెక్క పెట్టేది మాత్రం పన్నెండు. ఓకే. సో ఈ ఫైవ్ థింగ్స్లల్లా మీకు ఏ ఒక్కటి తెలిసినా చెప్పేసేయండి తొందర. ఓకేనా? ఒకదానికి ఆన్సర్ వేస్తే క్లోజ్ చేద్దాం. <clears throat> Arvind అన్న ఉన్నారా లైన్లో? లైవ్లో ఏం చేస్తున్నారు? తిన్నారా?
Thank you so much. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఓకేనా? ఓకే, మంచి మంచి టాపిక్స్ ముందు ముందు చాలా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పండి. ఓకే, దీనికి ఒకసారి మీరు మీ ఇన్నర్ ఫీలింగ్ మీ ఇన్నర్ ఫీలింగ్ ఉంటుంది కదా, దాని గురించి మీరు కొంచెం ఈ ఫోటో గురించి మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే అన్ని అగ్గిపుల్లలు ఉన్నాయి, ఒక అగ్గిపుల్ల అంటుకున్నది. ఇక్కడ పర్సన్ ఏం చేస్తున్నాడు? ఓకే, చూస్తున్నారా? ఈ పర్సన్ ఏం చేస్తున్నాడు? దాన్ని కట్ చేస్తున్నాడు. ఓకే, ఎందుకు? This is the meaning. మీకు ఏ విధంగా అర్థమైంది చెప్పేసేయండి. సో ఇది కొంచెం కాన్సెప్ట్ ఒక ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పుకోండి. ఉన్నదా గిన్నెకి వచ్చింది? ఈ ఫోటో మీద మీ ఒక ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేసుకోండి. ఓకేనా? సో పది మందిలో చెడగొట్టులో ఒకడు ఉన్నా కానీ అందరు ఆగమైపోతారు కదా. అలాంటి వాడిని కొంచెం దూరం పెట్టడం మీకు మీ వాళ్ళకి చాలా మంచిది అని నాకు అనిపించేది. బట్ మీకు అనిపించేది ఏందో కంపల్సరీ చెప్పేసేయండి. Okay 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 thank you so much live చూసిన వాళ్ళకు అన్న. రైట్ మరి. So this is today live. I hope you like this live. ముందు ముందు ఇంకా మంచి మంచి కాన్సెప్ట్తోని మంచి మంచి షాప్ వాళ్ళ సేల్స్ అప్డేట్స్తోని నేను వచ్చేస్తాను. Thank you so much everyone. See you tomorrow see tomorrow and every day eight o'clock మన లైవ్ ఉంటుంది. తప్పనిసరి కంపల్సరీ రండి live. Okay, thank you so much and bye bye. See you tomorrow. Good night. శుభరాత్రి.